Telugu Desam party doors open చేస్తే YCP మొత్తం ఖాళీ అవుతుంది అంటూ TDP నాయకులు చెప్తూ ఉన్నారు సార్ పదే పదే. ఈ మధ్యకాలంలో కొంతమంది సిట్టింగ్లకు అవకాశం ఉండదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్గా చెప్పేసిన పరిస్థితుల్లో నిజంగా తెలుగుదేశం పార్టీ ఆ అవకాశాన్ని టికెట్ల దక్కన వారికి ఇస్తుందా? ఆ స్కోప్ ఉంటుందా? నిజంగా తెలుగుదేశం పార్టీ తలుపులు తెరిస్తే ఏం జరగబోతోంది?
ఇప్పుడు అచ్చెన్నాయుడు ఏ పార్టీ అధ్యక్షుడు అండి?
TDP రాష్ట్ర అధ్యక్షుడు.
మరి తలుపులు తెరిస్తే బెటర్ కదా, ఎందుకు తెరిస్తలేడు? ఎవడో తలుపులు తెరిస్తే YCP ఖాళీ అయ్యేటట్టుంటే ఎందుకు మూసుకొని కూర్చున్నాడు? లేదు సగం డోర్ ఎందుకు మూసారు? సో ముందర డోర్ తలుపులు వెనక డోర్ తలుపులు తెరవచ్చు కదా. ఇప్పుడు తలుపులు తెరిస్తే YCP ఖాళీ అయ్యే ఒక సువర్ణ అవకాశాన్ని తెలుగుదేశం పార్టీ ఎందుకు వదులుకుంటుందో కూడా అచ్చెన్నాయుడు చెప్పాలి. తలుపులు తెరిస్తే YCP ఖాళీ, తెరవండి, ఎవడొద్దన్నారు? ఎవరైనా వద్దన్నారు? ఎవరు ఆపారు వచ్చి? జగన్మోహన్ రెడ్డి ఏమైనా పోలీసులను పెట్టి తలుపులు మూయించేశాడా? లేదు కదా, తలుపులు తెరవచ్చు కదా, ఇబ్బంది ఏమున్నది? 2019 ఎన్నికలకు ముందు కూడా తలుపులు తెరిచారు, మీకు గుర్తే ఉండి ఉంటుంది. తలుపులు తెరిస్తేనే కదా 23 మంది YCP ఎమ్మెల్యేలు TDP లో చేరారు.
Yes sir.
అలా తలుపులు తెరిస్తే లోపలికి వచ్చిన వారు 23 మందిలో 5గురిని మంత్రులు కూడా చేశారు కదా. ఏం జరిగింది? అక్కడ కట్ చేస్తే ఎన్నికల్లో 23 సీట్లు వచ్చాయి. అంటే తలుపులు తెరిచి 23 మందిని YCP ఎమ్మెల్యేలు తీసుకుంటే చివరకు TDP కి మిగిలింది 23 మంది ఎమ్మెల్యేలే
వచ్చిన 23 మంది కూడా ఓడిపోయారు సార్, అంతా మొత్తం ఓడిపోయారు.
ఓడిపోయారు. అంటే మరి తలుపులు తెరిస్తే ఏమైందో చూసాం కదా. తలుపులు తెరవచ్చు కదా, తెరిస్తే కూడా ఏమవుతుందో కూడా చూస్తాం. అందువల్ల తలుపులు తెరవడానికి అభ్యంతరం ఏంటి? తెరిస్తే ఇకపోతే వైసీపీలోనే గెలవగలిగిన మెటీరియల్ ఉంటే YCP ఎందుకు వదులుకుంటుంది? అంత అమాయక పార్టీనా YCP? 151 సీట్లు గెలుచుకున్న రాజకీయ పార్టీ ఆ మాత్రం ఊహం లేకుండా తనకు గెలుపుకు ఉపయోగపడే వాళ్ళని వదులుకుంటుందా? కామన్ సెన్స్ చెప్పండి, గెలుపు గుర్రాలను వదులుకుంటారా ఎవరైనా? ఎవరు వదులుకోరు. ఐప్యాక్, పీప్యాక్, ఈ ప్యాక్లన్నీ రోజు చేసే పనేది. అందువల్ల కొందరి ఎమ్మెల్యేల విషయంలో అంచనాలు తప్పుండొచ్చు, నేను ఒప్పుకుంటాను. అందరి విషయంలోనూ అంచనా కరెక్ట్గా జగన్ చేస్తాడని నేను అనను. జగన్ కానీ chandrababu నాయుడు కానీ కొంతమంది దాంట్లో తప్పులు జరుగుతూ ఉండొచ్చు. కానీ బాగా పనికొస్తారు, ఎన్నికల్లో గెలుస్తారన్న ఏ నాయకుడిని ఏ పార్టీ వదులుకోదు. అందువల్ల వాళ్ళకి ఎందుకు YCP తలుపులు తెరిచి పొమ్మంటుంది? వాళ్ళకి తెలియదా అక్కడ పక్కన TDP ఉంది, తలుపులు తెరిసే ఉంచుతుంది అని తెలియదా? అయినా కూడా తలుపులు తెరిచి మీరు అవసరం లేదని బయట తోసేస్తుంది. ఎందుకు తోసేస్తుంది? లేదు నీకు తలుపులు దోసేయము, నువ్వు ఇక్కడే ఉండి అడ్జస్ట్ కమ్మంటుంది. అడ్జస్ట్ కాకపోతే ఇంకో ఎగ్జిట్ డోర్ ఉన్నది అక్కడ పొమ్మంటుంది. ఎందుకంటుంది అంటే ఎప్పుడు కూడా ఒక పార్టీ రిజెక్ట్ చేస్తే మరో పార్టీకి వాళ్ళు ఉపయోగపడతారనుకుంటే పొరపాటు. సో రిజెక్ట్ ఒక పార్టీకి ఉపయోగపడిన వాడు ఇంకో పార్టీకి ఉపయోగపడడు. సో ఒక ఛానల్లో విశ్లేషించలేనివాడు ఇంకో ఛానల్లో విశ్లేషించగలడా? సో ఎవరికి అందుకే అన్ని ఛానళ్ళు ఒకే వ్యక్తిని ఎందుకు పిలుస్తాయి? ఒకే రకమైన వ్యక్తులు అంటే వాళ్ళు క్లిక్ అవుతారు కనుక పిలుస్తారు. సో ఇది కూడా అంతే, ఒక ప్రొడక్ట్ అనేది ఒక చోట రిజెక్ట్ అయితే ఇంకో చోట ఎలా యాక్సెప్ట్ అవుతుంది? సేమ్ ప్రజలే కదా, కన్జ్యూమర్స్ వాళ్ళే కదా. ఇప్పుడు ఈ షాప్లో కంపెనీ ప్రొడక్ట్కు రిజెక్ట్ అవుతుంది, వేరే పక్క సూపర్ మార్కెట్లో పెడితే ఆ ప్రోడక్ట్ అమ్ముడుపోతుందా? అది కొద్దిగా మార్కెటింగ్ ప్రమోషన్ చేస్తే కాస్తంత ఇంప్రూవ్మెంట్ ఉండొచ్చేమో, కానీ బేసిక్గా ఆ పెట్టి ఆ ప్రొడక్ట్లో కనుక క్వాలిటీ లేకపోతే కన్జ్యూమర్ రిజెక్ట్ చేస్తే అది మీరు ఈ సూపర్ మార్కెట్ అయినా రిజెక్ట్ చేస్తారు, ఆ సూపర్ మార్కెట్ అయినా రిజెక్ట్ చేస్తారు.
Yes sir.
ఇందులో చేయరు అందులో చేస్తారని చెప్పలేం కదా.
ఎస్. ఇప్పటికే జనసేనకి టికెట్లు ఇవ్వాలి కాబట్టి 30 40 లేకపోతే అంతకంటే తక్కువ ఎక్కువ వాటెవర్ అక్కడ ఇవ్వడానికే సర్దుబాటు జరగనప్పుడు నిజంగా YCP నుంచి ఎవరైనా వస్తే వీళ్ళు డోర్లు ఓపెన్ చేసిన తర్వాత లోపల స్పేస్ ఉంటుందా సార్? ఇచ్చే స్పేస్ ఉంటుందా?
అంటే పొలిటికల్ పార్టీ స్పేస్ చాలా ఎలాస్టిక్గా ఉంటుందండి.
ఓకే.
సో అందువల్ల ఒక ఎమ్మెల్యేనే కాదు కదా, రకరకాలు ఉంటాయి. ఆఖరికి ఏది లేకపోయినా YCP నన్ను నాకు టికెట్ ఇవ్వలేదు కదా, నేను గెలవకపోయినా మంచిదే, వాడిని ఓడించాలని కోపం ఉండొచ్చు.
ఓహో.
లేదు ఒకవేళ అధికారం వస్తే ఆ స్పేస్ ఎలాస్టిక్గా స్ప్రెడ్ కావచ్చు.
ఎస్.
కొన్ని చోట్ల TDP janasena వారు ఉన్నా కూడా బయట నుంచి వచ్చిన నాయకులకు ఇవ్వచ్చు. మీకు అంత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మునుగోడు ఉంది, మునుగోడులో పాల్వాయి స్రవంతి లేదా, అంతకుముందు పోటీ చేసిన క్యాండిడేట్ చలమల్ల కృష్ణారెడ్డి లేడా, ఇంకో లేరా? మరి ఉండంగా కూడా రాజగోపాల్ రెడ్డి రావడంతో ఆయనకు విదిన్ అవర్స్ టికెట్ ఇవ్వలేదా? సో అందువల్ల TDP జనసేనకు అభ్యర్థులు ఉన్నా YCP నుంచి వచ్చే అభ్యర్థి గనక గెలవగలుగుతాడు, మోర్ పాపులరు మోర్ పవర్ఫుల్ అనుకుంటే డెఫినెట్గా వాళ్ళకి టికెట్లు ఇస్తారు కదా.
రైట్ సార్.